అందరికి నమస్కారం అండి. ఇవాళ ఎన్టీఆర్ గారి 29వ వర్ధంతి. ఆయన చనిపోయి మనకు దాదాపు 29 ఏళ్ళు దూరం అయిపోయినాడు చనిపోయి. అయితే ఆయన చనిపోయింది మొదలు అప్పటి నుంచి కూడా వాళ్ళ బిడ్డల్లో ముఖ్యంగా భువనమ్మ, స్వయాన నారా chandrababu naidu గారి సతీమణి, ఆవిడ ఎన్టీఆర్ ట్రస్ట్ని ఆవిడ హ్యాండిల్ చేసే విధానం కానీ, అదేవిధంగా ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ తరఫున బ్లడ్ కలెక్ట్ చేసి కోట్లాది మంది మన రాష్ట్రంలోనే కాదు, తెలంగాణ కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఇండియా వ్యాప్తంగా ఈ యొక్క ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి దేశవ్యాప్తంగా బ్లడ్ సరఫరా అంటూ జరగడం జరుగుతుంది. ఈ విధంగా చాలా మంది జీవితాల్లో ఆవిడ పరోక్షంగాను ప్రత్యక్షంగాను వెలుగులు నింపడం జరుగుతుంది. అదందరికీ మన కంటికి స్పష్టంగా క్లియర్ కట్గా మన కళ్ళ ముందు కనిపించాల్సిన అవసరం లేదు. ఈ రోజు వర్ధంతి సందర్భంగా కూడా కొంతమంది లక్షలాది మంది ఆ యొక్క బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు థైరాయిడ్ టెస్టులు చేయించారు, డెంటల్ టెస్టులు చేయించారు, అదేవిధంగా ఐ టెస్టులు చేయించారు, బీపీలు చెక్ చేయించారు, రకరకాలుగా. కేవలం ఈ సింగిల్ డేనే, ఈ సింగిల్ డే అనేది ఒక మార్క్. కానీ రేపటి నుంచి కూడా అంటే ఈ సంవత్సరం మొత్తం కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు జరగడం జరుగుతూనే ఉంటుంది. అందులో భాగంగా ఈనాడులో ఎన్టీఆర్ గారి 29వ వర్ధంతి సందర్భంగా ఏదో కొద్దిగా మ్యాటర్ రాసినట్టున్నారో చూద్దాం. మ్యాటర్లోకి వెళ్తే ఓహో, పప్పులో కాలేసి అంటే నేనైతే పప్పులో కాలేసా. ఏడ చూస్తే ఇదంతా పసుపు కలర్లో ఉండాలి, ఏడ చూస్తే సాక్షి అని రాసిన్నారు. ఇది నిజమా అబద్ధమా? ఒకసారి డౌట్ ఉంటే ఒకసారి మీరు గూగుల్ చేసి చూడండి. అదేదో కొడితే వస్తుంది, సాక్షి పేపర్ కూడా గూగుల్లో కూడా వస్తుంది. యువతలైన రాజశేఖర రెడ్డి ఉన్నాడు, యువతల రామారావు గారు ఉన్నారు. ఇది పేపర్ ఏదో కూడా నాకు అర్థం కావడంలే, కన్ఫ్యూజ్డ్ స్టేజ్. సరే, దాంట్లో మ్యాటర్ ఏం రాసినారో ఒకసారి చూద్దాం. లోకేష్ గారు, రామారావు గారు, బాబు గారు ఫేసెస్ వేసినారు. లోకేష్ గారి నేతృత్వంలో టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ గారి కోటి సభ్యత్వాలతో ఘన నివాళి అని రాస్తున్నారు. కోటి మంది సభ్యత్వాలు జరగడం అయిపోయింది ఇవాళతో. 1,58,00,000 చిల్లర మంది ఈ యొక్క టీడీపీ సభ్యత్వం నమోదు చేసుకున్నారు. ఆ యొక్క సభ్యత్వ నమోదులో ఒకసారి కూలంకషంగా ఆ చర్చగా చూస్తే 85 లక్షల మంది సభ్యత్వం నమోదు చేసుకున్న సమయంలో అప్పటికి nara lokesh గారు ఒక చిన్న ఆఫర్ కూడా పెట్టలేదు. స్వయంగా వాళ్ళ తృప్తి మేరకు 100 రూపాయలు డొనేషన్ ఇచ్చి మరి మాకు సభ్యత్వం కావాలని దాదాపు 85 లక్షల మంది, if I'm not wrong 1 లక్ష అటు ఇటు కావచ్చు కాక 85 లక్షల మంది టీడీపీ సభ్యత్వం నమోదు చేసుకున్నారు 100 రూపాయలు రుసుము చెల్లించి మరి తృప్తిగా ఇష్టంగా. ఆ తర్వాత 85 లక్షల మంది సభ్యత్వం నమోదు జరిగిన సమయంలో ఇంకొంచెం పుషప్ చేస్తే కోటి కావచ్చు, కోటి 20 లక్షలు కావచ్చు, పెద్ద విషయమే కాదు nara lokesh గారి వరకు. కానీ స్వయాన భువనేశ్వరమ్మ గారి ఆలోచన మేరకు chandrababu naidu గారి ఆశీస్సులతో లోకేష్ గారు ఒక స్టెప్ తీసుకోవడం జరిగింది. ఏం చేశాడంటే, గతంలో ప్రమాద బీమా కావచ్చు, ఎవరైనా ఒక మనిషి చనిపోతే ఈ యొక్క టీడీపీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళు 5 లక్షలు వాళ్ళ ఇంటికి అయితే చేరవేస్తారు ఇమ్మీడియట్ గా. అందులో భాగంగా ఈ యొక్క 2 లక్షల రూపాయలని 5 లక్షలకు పెంచడం జరిగింది. ఈ యొక్క బీమాని మనం చూస్తూనే ఉంటాం. దాదాపు లాస్ట్ 10 సంవత్సరాల డేటా చూస్తే సంవత్సరానికి 1000 మంది చొప్పున ఎవరైతే ఈ యొక్క టీడీపీ సభ్యత్వం తీసుకున్నారో సహజ మరణాలు కావచ్చు, ఏదైనా ప్రమాదం జరగడం కావచ్చు, ఈ మాదిరి మరణాలు అంటూ సంభవించడం జరిగింది. ఆ రకాన ఇప్పటికీ 10,000 మంది ఈ యొక్క ఏదైతే ఇది పెట్టినారో ప్రమాద బీమా, దాన్ని వాళ్ళు పొందడం జరిగింది. ఈ యొక్క ప్రమాద బీమా పెట్టిన తర్వాత ఇంకా ఆగమేఘాల మీద ఇంకొక 15 లక్షల మంది, అంటే 1 కోటి ఫిల్ అయిపోయి 58,000 మంది అదనంగా ఇవాళకి ఈ యొక్క టీడీపీ సభ్యత్వ నమోదు చేసుకున్నారు. అందులో భాగంగా కొసమెరుపు ఏంటంటే కోటి సభ్యత్వాలు కాదు, 93 లక్షల సభ్యత్వాలు. అప్పుడు నేను చూసిన డేటా అక్షరాల పులివెందుల నియోజకవర్గంలోనే ఎవరైతే హ్యాడ్ కోర్ వైసీపీ ఫ్యాన్స్ ఉన్నారో, హ్యాడ్ కోర్ వైసీపీకి ఓట్లేసే వాళ్ళు ఉన్నారో, గత చరిత్ర నుంచి వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి కాంగ్రెస్ తర్వాత వైసీపీకి ఓట్లేసే వాళ్ళు ఉన్నారో, అక్షరాల 8,000 మంది టీడీపీ సభ్యత్వం నమోదు చేసుకున్నారు. అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క వైసీపీ వాళ్ళు 90,000 మంది ఈ యొక్క టీడీపీ సభ్యత్వ నమోదు చేసుకున్నారు. అది మనకు స్పష్టంగా టీడీపీ పైన వాలంటీర్గా వాళ్ళకి ఇష్టంగా ఏదైతే 100 రూపాయలు చెల్లించి ఆ రుసుము తీసుకున్నారో దాన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉన్నది. ఆ విధంగా మనం చూసినట్లయితే పిల్లా జిల్లా కావచ్చు, దాదాపు కోటి మంది పిల్లా జిల్లా కావచ్చు. ఆ విధంగా మనం చూసినట్లయితే 5 కోట్ల మంది జనంలో కోటి మంది ఈవెన్ సభ్యత్వం నమోదే చేసుకున్నారు. అందులో భాగంగా మీరు ఒకసారి ఇక్కడ చూస్తే అర్థమవుతుంది, 11 నియోజకవర్గాల్లో 1,00,000 మార్కును దాటి సభ్యత్వాలు నమోదయ్యాయి. 11 నియోజకవర్గాల్లో కుప్పం కావచ్చు, రాజంపేట కావచ్చు, హిందూపురం కావచ్చు, మంగళగిరి టాప్ లో ఉంది టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో. ఇటువంటి 11 నియోజకవర్గాల్లో 1,00,000కు పైన యొక్క టీడీపీ సభ్యత్వం నమోదు చేసుకున్నారు. ఆ విధంగా మనం చూసినట్లయితే ఒక నియోజకవర్గంలో దాదాపు ఓట్ల శాతం 1,80,000 నుంచి 2,20,000 ఆ రేంజ్ లో ఉంటే, అందులో 1,00,000 పైన ఈ యొక్క టీడీపీ యొక్క సభ్యత్వం తీసుకున్నారంటే ఆ ఓటింగ్ పర్సంటేజ్ మనం చూస్తే అర్థమవుతుంది. 1,00,000 ఓట్లు పోలవడం కష్టంగా ఉన్నది. 1,20,000, 1,30,000, 1,50,000, అందులో 1,00,000 మంది టీడీపీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళలో 70,000 మంది ఓట్లేసినా కూడా యునానిమస్ గా గెలిచిపోతుంది టీడీపీ. అటువంటి నియోజకవర్గాలు 11, 105 నియోజకవర్గాల్లో 55,000కు పైన సభ్యత్వాలు నమోదవడం అంటూ జరిగింది. ఇది ఈ యొక్క గతంలో మనం చూసినట్లయితే 2014 నుంచి కూడా డేటా చూస్తే ఆన్లైన్ లో ఈ యొక్క సభ్యత్వం నమోదు చేసేవాళ్ళు. అప్పట్లో 40 లక్షలు, తర్వాత 57 లక్షలు, 70 లక్షలు, ఆ విధంగా ఈ యొక్క టీడీపీ యొక్క సభ్యత్వ నమోదు తన మార్కు చూపించుకుంటా వచ్చింది. ఇప్పుడు all time high, all time peak దేశం లేకల్లా మనం చూస్తే ఆ యొక్క ప్రాంతీయ పార్టీలో టీడీపీ నెంబర్ 1 సభ్యత్వ నమోదులో ఇది సుస్పష్టమైపోయింది, రికార్డు సాధించినట్టే మనం చెప్పొచ్చు. సరే, ఇది ఈ యొక్క ఇన్ఫర్మేషన్ సభ్యత్వ నమోదుకు సంబంధించి. ఈ సాక్షి వాడు ఇంత పసుపు రంగు వేసి ఎందుకు వేసాడనేది నాకు ఇప్పటికీ నాకు తోచడం లే, తట్టడం లే.
సరే, ఈ మ్యాటర్ ఏదైతే ఉందో అది చదివేసి అది ఎందుకు వేసాడో ఒకసారి కూలంకషంగా ఒకసారి చర్చిద్దాం. తెలుగు నేలపై ఆత్మగౌరవ నినాదం మారుమోగించిన తెలుగు పౌరుషం స్వర్గీయ ఎన్టీఆర్ గారు. అటువంటి ఎన్టీఆర్ గారు స్థాపించిన పార్టీ తెలుగుదేశం. చరిత్ర సృష్టించడం, రికార్డులు తిరగరాయడం స్వర్గీయ ఎన్టీఆర్ గారితోనే అలవాటు చేసుకున్న తెలుగుదేశం నేడు మరో రికార్డు సృష్టించింది. ఇందాక మనం ఏదైతే రికార్డు చెప్పామో ఆ రికార్డు అనమాట అది. 1 కోటి పై చిలుకు సభ్యత్వాల నమోదుతో సరికొత్త చరిత్రను ఆవిష్కరించింది. యువసారథి nara lokesh నేతృత్వంలో టీడీపీ కార్యకర్తలు, నేతలు కలిసి ఎన్టీఆర్ గారికి అందించిన ఘన నివాళి ఇది. ఆయన చనిపోయిన 29 సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం కోటి మార్క్ సభ్యత్వాలు రీచ్ అవడం అంటూ జరిగింది. ఈ మార్కు మనం చూసినట్లయితే ఇప్పట్లో ఏ విధంగా అంటే ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలతో చేస్తా ఉంటారు వైసీపీ వాళ్ళు, ఒక పిశాచుల మాదిర, దెయ్యాల మాదిర, ఒక రాక్షసుల మాదిర, అదే విధంగా ఒక కీచకుల మాదిర. ఆ విధంగా మనం చూసాం ఆ మధ్య కృష్ణా జిల్లాలో ఈ యొక్క వరదలు వచ్చిన సమయంలో ఆ యొక్క ప్రకాశం డ్యామ్ పైకి వేలాది టన్నులు వేసినటువంటి ఇసుక పడవలు వదిలేశారు. ఆ టైంలో కన్నా పొరపాటున ఈ ప్రభుత్వం వారు కన్నా కనిపెట్టుకుంటామంటే ఈ యొక్క పడవలు పోయి ఆ బ్రిడ్జిని గుద్దేసేటి. స్మాష్ కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా మొత్తం స్మాష్ అయిపోయేది. అప్పుడేమవుతుంది, ఆటోమేటిక్గా ప్రభుత్వాలు పడిపోతాయి. వాళ్ళ ఆలోచనలు ఆ విధంగా ఉంటాయి. అటువంటి ఈ యొక్క దారుణాలు జరిగితే తప్ప ఈ యొక్క టీడీపీని ఇప్పటి ఈ తరం కాదు, ఇంకొచ్చే తరంలో కూడా ఎవరు ఆపలేరు మనకు సుస్పష్టంగా అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, సినీ రాజకీయ రంగాల్లో అద్వితీయ చరిత్రను సొంతం చేసుకున్న చరితార్థుడు, సంక్షేమ యుగానికి ఆదర్శుడు, సంక్షేమ యుగానికి ఆద్యుడు, తెలుగు జాతికి ఆరాధ్యుడు, కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి స్మృతినివ్వాలి. ఈ యొక్క పోస్ట్ ఎవరైతే ఏపించారంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. ఇదే సాక్షిలో వైసీపీకి పులివెందుల కంటే పట్టుగొమ్మ నెల్లూరు జిల్లా. మీరు కావాలంటే ఒకసారి క్లియర్ గా డెప్త్ చూడండి, మీకు అర్థమవుతుంది. అటువంటి జిల్లాలో మొట్టమొదట టాప్ 5 లో బయటకు వచ్చిన వాళ్ళలో ఈయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒకరు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీలో ఉన్నప్పుడు ఆయన చెడ్డోడా మంచోడా వాళ్ళకి అనవసరం. ఎప్పుడైతే పార్టీ మారుతున్నాడో స్వయాన వాళ్ళ సతీమణి గారి పైన కూడా ఈ యొక్క ఫ్రంట్ పేజీలో చాలా అంటే చాలా అసహ్యంగా అయిన రూమర్స్ అన్ని వేసి ఈ యొక్క పోస్టర్లు వేయడము, తప్పుడు రాతలు రాయడము, చెంప చెల్లు అనిపించే విధంగా ఆ రోజే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అన్ని మీడియాలోకి వచ్చి బయటకు వచ్చి ఒక మహిళగా ఉండి చెప్పుకోవాల్సి వచ్చింది. అందులో భాగంగా నేను బాగా ఆలోచన చేస్తా ఉంటే ఎందుకు వేసినారు ఇప్పటికే తట్టంలే. మీకు ఒక పోస్టర్ చూపిస్తా, ఒకసారి చూద్దాం. ఇందాక ఏదైతే పసుపు రంగులో ఉన్నదో అది నేను వేరే సంస్థ పేపర్ ఏమో అది ఇది అనుకున్నా, సాక్షి అది. ఆ రోజున ఈవిడ కేవలం వాళ్ళ కొడుకు పెళ్లికి కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది, ఎటువంటి వాళ్ళైనా సరే. అంతెందుకు, గతంలో 740 మంది దాకా జైల్లో మగ్గుతానో 41A నోటీసులు తీసుకోనో ఉన్నారు కదా ఈ యొక్క సోషల్ మీడియా సైకోలో. అటువంటి వాళ్ళు కూడా ఈ ప్రభుత్వం ఏర్పడతానే ఎక్కడికక్కడ వాళ్ళ పోస్ట్ డిలీట్ చేయడము, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేసుకోవడం, ఇదంతా చేయడం జరిగింది. కొసమెరుపుగా చూస్తే ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి సీఎంలు వీళ్ళకి వీళ్ళకి ఇప్పుడు సరిపడనటువంటి వాళ్ళు కూడా అరవింద్ కేజ్రీవాల్ గారు ట్వీట్ పెట్టారు, స్టాలిన్ గారు ట్వీట్ పెట్టారు. అందరూ కూడా ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఆనవాయితీ. ఏది వాళ్ళ రాష్ట్రానికి ఇక్కడి నుంచి ఏదైనా మంచి జరుగుతుందేమో, అక్కడి నుంచి ఇక్కడికి ట్రేడింగ్ తరఫున ఏదైనా మంచి జరుగుతుందేమో, రకరకాలు ఉంటాయి రాష్ట్రాల రాష్ట్రాల మధ్య వెసులుబాట్లు. ఈవెన్ పవర్ ఛార్జెస్ కోసం జగన్మోహన్ రెడ్డి 1750 కోట్లు డబ్బులు తీసుకున్నాడు కదా, రాజస్థాన్ తో డీల్ చేసుకోవాల్సి వచ్చింది. రాజస్థాన్ లో పవర్ ప్లాంట్ పెడితే ఇక్కడ దాకా ఆ కనెక్షన్ అనేది ఆటోమేటిక్గా అట్లా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ విష్ చేసుకోవడం ఆనవాయితీ. ఆవిడేమన్నా ముసుగులో పోయి కలిసిందా? 10 మంది చూస్తా ఉన్నప్పుడు పోయి ఆమె చేసిన తప్పు ఏంటంటే, మన తెలుగోళ్ళు, ముఖ్యంగా భారతదేశంలో ముఖ్యంగా తెలుగోళ్ళు ఈ యొక్క ఏదైతే పసుపు రంగు ఉన్నదో దాన్ని మంగళకరంగా అదొక శుభసూచకంగా చెప్పుకుంటారు. అందుకు వాళ్ళ కొడుకు పెళ్లి అనే తృప్తితో అదొక సంతోషంలో ఆటోమేటిక్గా విష్ చేయడానికి బాబు గారి దగ్గర పోయింది, వాళ్ళ అన్న దగ్గర కూడా పోయి ఇచ్చింది. మీకు గుర్తుండే ఉంటుంది. అక్కడ పోయినావు, నువ్వు పసుపు గుడ్డలు వేసుకొని వచ్చావు, పసుపు చీర వేసుకొని వచ్చావు అని సాక్షి ఒకటి రాశాడు. స్వయాన తండ్రిలాగా కాపాడుకోవాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా పబ్లిక్ మీటింగ్ లో సిద్ధమనే సభల్లో కూడా ఏమన్నా తూర్పార పట్టడం జరిగింది. సొంత చెల్లెలేండి, అవసరమైతే ఆవిడ గురించి మర్చిపోయి అసలు ఆమె ఆ పేరు ఎత్తుకోకుండా బాగుండేది. వీళ్ళు పెట్టుకునేదల్లా సాక్షి వాళ్ళు, వైసీపీ వాళ్ళు పెట్టుకునేది మహిళలతోనే. వాళ్ళతో ఏమి చేత కాదు, ఏమి చేయలేదు అనుకుంటారో ఏమో తెలియదు. కానీ వాళ్ళే ఆయన ఒక జగన్మోహన్ రెడ్డి ఓటమిలో కీలక పాత్రధారులు ఎవరైనా ఉన్నారంటే మన రాష్ట్రంలో ముఖ్యంగా మహిళలే. ఆ రోజున పసుపుని అది పచ్చ మీడియా, గోబెల్స్ ప్రచారం ఈ విధంగా రాశారే, ఇదెందుకు బాగా ఒళ్ళంతా పూసుకొని ఈ పసుపు రంగు పూసుకొని ఓహో కోటి రూపాయలు ఇచ్చారంట ఆయన వ్యాపారవేత్త టీడీపీ అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోటి రూపాయలు ఇచ్చారంట. అంటే కోటిన్నర కన్నా ఇచ్చితే ఈ పోస్టరే మార్చేయగలుగుతారు వాళ్ళు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. దీనిపైన మీ స్పందన తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.